తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. అమ్మని ఈజిప్టు మమ్మీని చేసావు, నాన్ననే డాడీకి డమ్మీని చేసావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే తెలుగునే వెలివేసే మన బడులు కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దవడా. లేత మనసుల్లో లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు అటికెక్కి చెదపట్టినాయి. బ్రతుకు పుటాల బ్రతుకు పుటల తెరిచి దివ్య వ్యాఖ్యానం దివ్య వ్యాఖ్యానమనరించు మన తెలుగు సామెతలు మంటగలిసాయి. బ్రతుకు పుటల తెరిచి వ్యాఖ్యానమనరించు మన తెలుగు సామెతలు మంటగలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కథలు రేతి వీళ్ళ చుట్టూత చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. మొవ్వన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడో తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడుగుడి గుడుగుడి గుంచాలు కోతి కొమ్మచ్చలు, వావే ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి. గుడుగుడి గుడుగుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మీద, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేసావు, కార్పొరేటు పండగల ఉచ్చులో పడ్డావు.
గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మొదకు తెగ నరికినావు. తెలుగు మనగాడినని తొడ చరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటుల స్టంటు చాలు నీ బొందా. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటుల స్టంటు చాలు నీ బొందా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.